పోలవరం ప్రాజెక్టును ఎట్టి పరిస్థితుల్లోనూ 2027 కల్లా పూర్తి చేసి రైతులకు నీరు అందిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. ప్రాజెక్టు ఎత్తు సైతం 45.72 మీటర్ల వరకు నిర్మిస్తామని స్పష్టం చేశారు. జనవరి నుంచి కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణ పనులు చేపట్టనున్నట్లు వెల్లడించారు. నదుల అనుసంధానం ద్వారా రాష్ట్రంలో ప్రతి ఎకరాకు సాగునీరు అందిస్తామని అసెంబ్లీలో ప్రకటించారు.
రాష్ట్రంలోని సాగునీటి ప్రాజెక్టులపై అసెంబ్లీలో విస్తృత స్థాయి చర్చ జరిగింది. రాష్ట్రంలో కరవును శాశ్వతంగా అధిగమించేందుకు నదుల అనుసంధానం చేయాలని సభ్యులు సూచించారు. ఈ చర్చపై మాట్లాడిన CM Chandrababu రాష్ట్ర జీవనాడి పోలవరం పనులు పరుగులెత్తించి 2027 కల్లా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. జగన్ అవినీతి, తొందరపాటు చర్యల వల్ల కోట్ల రూపాయల ప్రజాధనం నీటిపాలైందని ఆవేదన వ్యక్తం చేశారు. కొత్త డయాఫ్రమ్ వాల్తో పాటు ప్రాజెక్టు పనులు సైతం సమాంతరంగా పూర్తి చేస్తామని స్పష్టం చేశారు.
ఈరోజు మన రాష్ట్రానికి ఒక గేమ్ చేంజర్ పోలవరం. ఇది కానీ సమర్థవంతంగా కానీ మనం చేసుకోగలిగితే, అక్కడి నుంచి నదుల అనుసంధానం జరగగలిగితే ఈ రాష్ట్రంలో కరువుకు చెక్ పెట్టే పరిస్థితి వస్తుంది. 14-19 ప్రాజెక్ట్ని పరిగెత్తిచ్చాం. ఒక్క రోజులో స్పిల్ ఛానల్ కోసం 32,215 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ పనులు చేసి గిన్నీస్ రికార్డు క్రియేట్ చేశాం. ప్రాజెక్టులో కీలకమైంది డయాఫామ్ వాల్. 2 కిలోమీటర్ల పొడవు, 100 మీటర్ల లోతులో కొన్ని దిక్కల డయాఫామ్ వాల్ వెళ్ళింది. 414 రోజుల్లో డయాఫామ్ వాల్ పూర్తి చేశామని చెప్పి మీకు అందరికీ తెలియజేస్తున్నా. ఇబ్బందులున్నా కూడా అధిగమించాం, చేశాం. అదే ఆనాడు 2019లో తెలుగుదేశం పార్టీ కొనసాగి ఉన్నట్లయితే 2020-21కి పోలవరం పూర్తయి జాతికి అంకితమయ్యేది. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూనే అప్పుడే పోలవరం ప్రాజెక్ట్ని ఆపేస్తున్నానని అనౌన్స్ చేయడం. కాంట్రాక్టర్ లేడు, అధికారులు లేడు. 20లో పెద్ద ఎత్తున ఆగస్టు అక్టోబర్లో పెద్ద వరదలు వచ్చాయి. దాంతో పూర్తిగా డయాఫామ్ వాల్ దెబ్బతినింది. మొత్తం 5 ఏళ్లు మనం కష్టపడిందంతా కూడా సర్వనాశనం అయిపోయింది దిశ. ఆ రోజు 440 కోట్ల రూపాయలతో డయాఫామ్ వాల్ కట్టాం. ఇప్పుడు రిపేర్లు చేయాలంటే 490 కోట్లు అవుతుంది. కొత్త డయాఫామ్ వాల్ ఈరోజు ఖర్చు చూస్తే 990 కోట్ల దిశ. ఈ ప్రాజెక్ట్ ఎత్తు వచ్చి 45.72 మీటర్లు. ఆ మధ్య కాలంలో వీళ్లే ఒప్పుకుని 41.15 ఓకే అని చెప్పి ఆ ప్రాజెక్ట్ని ఫేజ్ 1 కింద ఇది చేశారు. 45.72 మీటర్లు ఎత్తుకు కేంద్రం కట్టుబడి ఉంది, మేము కూడా కట్టుబడి ఉన్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీంట్లో కావాలని ప్రతిరోజు మాట్లాడుతున్నారు. ఎట్టి పరిస్థితిలో కూడా 2027 కల్లా పోలవరం పూర్తి చేసే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటాం.
పోలవరం ద్వారా అటు ఉత్తరాంధ్ర సుజల స్రవంతితో పాటు ఇటు రాయలసీమ ప్రాజెక్టులను అనుసంధానించనున్నట్లు సీఎం వెల్లడించారు.
ఇది పోలవరం దిశ. అక్కడి నుంచి నేరుగా Uttarandhra Polavaram right main canal LMC నుంచి నేరుగా కణితికి వెళ్తుంది. అది ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కనెక్ట్ చేస్తుంది. అక్కడ తాండవ, రైవాడ, పెదపూడి, అదే మాదిరిగా భూదేవి, తోటపల్లి, ఆంధ్ర, గడిగడ్డ, పెద్దగడ్డ, మీకు ఆల్మోస్ట్ ఆల్ దిశ వెంగళరాయ సాగరం అన్ని ప్రాజెక్టులు పూర్తి చేసుకుంటూ మొత్తం అన్ని కూడా చూస్తే వంశధార దగ్గరికి వెళ్తుంది. అల్టిమేట్గా ఈ పక్కన పైన చూస్తే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, అదే మరి Vamsadhara stage 2, stage phase 2, Taraka Ramatirtha Sagaram, Mahendra Tanaya offshore, Madduvalasa, Janjhavati, Vamsadhara, Nagavali అనుసంధానం కూడా దిశ. అక్కడ చూస్తే పైన నాగావళికి కూడా అనుసంధానం చేస్తున్న వంశధారని. సో that ఎక్కడ చూసినా అన్ని నదులు అనుసంధానం చేస్తూ ఫైనల్గా ఈ ప్రాజెక్ట్ నుంచి ఒక 200 టీఎంసీ పైకి కిందకు వాడుకునే పరిస్థితి వస్తుంది. ఉత్తరాంధ్ర తెలుగుదేశం పార్టీని బలపరిచారు, గౌరవించారు. వాళ్ళ రుణం తీర్చుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రాజెక్టు పూర్తి చేసి ఉత్తరాంధ్రలో ఉండే ప్రాజెక్టులు పూర్తి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
గోదావరి, పెన్నా, వంశధార నదుల అనుసంధానమే తన జీవితాశయమన్న సీఎం ఆలస్యం చేసే కొద్దీ ప్రాజెక్టు ఖర్చులు రెట్టింపవుతాయని తెలిపారు. అందుకే పీపీపీ మోడల్ విధానంలో నిర్మించేలా ఆలోచనలు చేస్తున్నట్లు వివరించారు.
గోదావరి నుంచి కృష్ణాకు తీసుకొచ్చి, కృష్ణా నుంచి నాగార్జునసాగర్ తీసుకొచ్చి బొల్లాపల్లి కట్టి అక్కడి నుంచి నేరుగా బనకచర్ల తీసుకుపోవాలంటే 70,000 కోట్లు. ఈ 70,000 కోట్లు ఏ విధంగా వస్తుందో అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. అయితే నా జీవితాశయం ఎప్పటికైనా సరే ఇది పూర్తి చేసి నదుల అనుసంధానం పూర్తి చేయాలనేది నా జీవితాశయం. నేను చూడాలని నా కల. ఇది చేయగలిగితే చరిత్ర. ఆ చరిత్ర సృష్టించాలంటే ఇక్కడవన్నీ అయిపోతాయి, కానీ బనకచర్లకు తీసుకుపోవడమే అతిపెద్ద సమస్య. ఇంకోటి ఆలోచిస్తున్నా, ఒకవేళ వీలైతే హైబ్రిడ్ మోడల్ కానీ ప్రైవేట్ వాళ్ళు వచ్చి ఇది ఖర్చు పెట్టి అవసరమైతే మనం ఏమైనా పూర్తి చేయగలుగుతామా, కేంద్రం రాష్ట్రం అనుకొని ప్రైవేట్ పార్ట్నర్షిప్లు ఏమైనా చేయగలుగుతామా, మన ఇద్దరం కొంత డబ్బులు పెట్టి కొంత వాళ్ళు కూడా పెట్టి ఒక 20 ఏళ్ళు 25 ఏళ్ళకి ఇవ్వడానికి అవకాశం ఉంటుందా? అది జరిగితే ఇప్పటి నుంచి ఆదాయం వస్తుంది. లేకపోతే 70,000 కోట్ల రూపాయలు రేపు రాబోయే రోజుల్లో 2 లక్షలు కావచ్చు, ఇంకా ఎక్కువ కావచ్చు.